నిన్న ఉదయం తిరుపతి నుంచి నెల్లూరు వెళ్ళేటువంటి ఒక యువ డాక్టర్ వారి కుటుంబం రోడ్డు ప్రమాదం జరిగి మనం చూడవచ్చు. ఇక్కడ ఆ పాప ఆడుకునేటువంటి టాయ్ అక్కడ పక్కన పడి ఉంది. కారు తాలూకు ధ్వంసమైనటువంటి విడిభాగాలు కూడా అక్కడ పడిపోవడం మనం గమని గమనించవచ్చు. మరి ఈ రోడ్డు ప్రమాదాలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు మరి చనిపోయిన వ్యక్తి కూడా పల్లా శ్రీనివాసరావు గారి బంధువులు అని చెప్పి మనం మీడియాలో చూసాం. ఎన్ని ప్రమాదాలు జరిగినా ప్రమాదాల నివారణకు సరైనటువంటి చర్యలు చేపట్టే దాంట్లో విఫలమవుతున్నాం అనేది వాస్తవం. ఇప్పటికైనా అధికారులు ఎక్కడ ఏమైనా రేడియం ఫ్లికరింగ్ లోపం ఉందా, లేకపోతే ఇక్కడ డివైడర్ని ఐడెంటిఫై చేయడంలో పొరపాటు ఉందా, లేకపోతే అతను నిద్రమత్తు జరిగింది అంటే ఈ ఒక్క ప్రమాదాన్ని కాదు, మనం నిత్యం చూస్తే ప్రపంచంలో జరిగేటువంటి మొత్తం ప్రమాదాలు మన భారతదేశంలో ఈ ప్రాంతంలో ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పటికైనా దీనికి సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, పౌర సమాజం దృష్టి పెట్టాల్సిన అవసరం. ఇప్పుడు సమయం చూస్తే మిట్ట మధ్యాహ్నం రెండు గంటలు. నేను ఇప్పుడే కోర్టు నుంచి ఇక్కడ డైరెక్ట్ గా రావడం జరిగింది. ఎందుకు ఎందుకు ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటిది ప్రజలు కూడా ఆలోచన రావాలి. ప్రజలు ఒక బిగ్ బాస్ మీద, ఒక సినిమా మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్, మన సమస్యల మీద యువతకి చైతన్యం లేకపోవడం కూడా వీటన్నిటి కూడా కారణంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, మన హైవే మీద రోడ్ల మీద కనపడటానికి ఇబ్బందికరంగా ఫ్లెక్సీలు పెడుతున్నారు. రాజకీయ నాయకులు ప్రజల ప్రాణాలు కాపాడటానికి ఉన్నారా, ప్రజల ప్రాణాలు పోగొట్టడానికి ఉన్నారా అని నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది. అడ్డదిడ్డంగా పెట్టేస్తున్నారు. ఎక్కడో సినిమాలు తీస్తే హైవేల మీద పెడుతున్నారు, ఎక్కడో చనిపోతే హైవేల మీద వచ్చి రోడ్లు కనపడకుండా చేస్తున్నారు. మరి ఇప్పుడు కూడా rash driving, negligence driving, drunk driving, minor driving, triple riding ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? నేమ్ నెంబర్ ప్లేట్ల మీద నెంబర్ లేకుండా తిరుగుతున్నారంటే సిస్టమ్ అంటే భయం ఉందంట లేనంట. అంటే రాజకీయ పార్టీలు సిస్టాన్ని వైలేట్ చేసే వాళ్ళకి రాజకీయ పార్టీలు అధికారులు అండగా ఉంటున్నారా, ప్రాణాలు కాపాడడానికి మీరు ఉంటున్నారా అనేది ఆలోచించండి. ఇట్లాంటి ప్రమాదాలు ఒక యువ డాక్టర్ ఎంతో మందికి సేవలు అందించి ప్రాణాలు కాపాడాల్సినటువంటి యువ డాక్టర్ కుటుంబం ఎన్నో ఆశలతో వాళ్ళు చదివించుకొని మరి ఆ స్థాయికి తెస్తే మరి వాళ్ళ చనిపోవడం చూస్తే ఒక పసిపిల్ల తాను ఆడుకునేటువంటి బొమ్మ కూడా ఇక్కడ పడిపోవడం ఎంత దారుణమైనటువంటి దయనీయమైన సంఘటన. గుర్తించి దీని మీద సీరియస్ గా పౌర సమాజం నుంచి కూడా స్పందన రావాలి.
ఇక్కడ స్థానికుల్ని విచారించిన తర్వాత వారు ఇక్కడ ఇక్కడ తెలుస్తున్నటువంటి అంశాలు ఏమిటంటే, పైన ఈ నేషనల్ హైవే మీద ఉన్నటువంటి లైట్లు దాదాపు ఐదు ఆరు నెలల నుంచి వెలగట్లేదండి అని చెప్తా ఉన్నారు. నేను అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని నేను కోరేది ఏమంటే, పడికట్టు పద పదాలు ఉపయోగించడం ద్వారా, కండోలెన్స్ చెప్పడం ద్వారా మనం సమస్యలను పరిష్కరించజాలము. ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏవే కారణాలు, ఎక్కడ లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం, ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం కనీ కనీసం అవగాహన ఉన్నవారితో కమిటీని వేయడం, ఇట్లాంటివి కనుక చేసినట్లయితే మరి వీటిని కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి తెలియజేస్తాను. ఎందుకు అయింది సైదు?